వాయిస్లు రికార్డ్ అవుతాయా?
శివాజీ శివాజీ వెనకరా.
ఏ మురళి
సార్ నాగేంద్ర.
బిఆర్ అంబేద్కర్ వర్ధంతి రోజున ఇవాళ మనకుంటున్న జూనియర్ కాలేజ్ దగ్గర ఉంటున్న ఆయన విగ్రహంకి మాల మర్యాదలు చేసేసి ఇక్కడ ఉంటున్న గౌరవ మేయర్ గారు, ఉంటున్న DD social welfare, BC welfare, minority welfare and ఇక్కడ వచ్చిన వివిధ నాయకులు, మనకున్న ఈ సంఘ నాయకులు వాళ్ళందరూ అధ్యక్షంలో ఇవాళ ఆయనకి మర్యాద చేయడం జరిగింది. ఆయన ఇచ్చిన ఆశాలు, ఆయన ఇచ్చిన మన దేశంకి ఇచ్చిన ఈ కాన్స్టిట్యూషన్ ఇది ఒక ముఖ్యమైన విషయము. దాంట్లో ముఖ్యంగా బలహీన వర్గం వాళ్ళందరికీ కూడా పాలిటిక్స్లో మాత్రం కాకుండా వైద్య, విద్య అన్ని రంగాల్లో ఒక ఆపర్చునిటీ ఇవ్వడానికి ఆయన ముందు ఉన్నారు. ఆయన ఇచ్చిన సూచనల ప్రకారము మన ప్రభుత్వం కూడా ముఖ్యంగా బలగబడిన వర్గంలో ఉంటున్న వాళ్ళకి ఖచ్చితంగా ఇంపార్టెన్స్ ఇచ్చేసి వాళ్ళకి కావాల్సిన వెల్ఫేర్ కానీ, అభివృద్ధి కానీ, ముఖ్యంగా విద్య దాంట్లో చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళకి చేయడం జరుగుతుంది. మనకి ఎక్కడెక్కడ బడిగిన వర్గాలకి జరుగుతున్న అన్యాయాల గురించి కూడా ప్రభుత్వం ముందు నుంచి ఫస్ట్ ఐడెంటిఫై చేసేసి దానికి ఉన్న చర్యలు కూడా ముందు నుంచి చేసిన ఒక కార్యక్రమం ఉంటుంది. గారు ముఖ్యమంత్రి గారు వాళ్ళు ఇచ్చిన దిశా నిర్దేశంలో ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఈ పాలన అన్నీ కూడా ఖచ్చితంగా వాళ్ళకి ఆదుకొని ఎట్లాంటి డిస్క్రిమినేషన్స్ లేకుండా వాళ్ళకి అన్ని విధానంగా న్యాయం చేయడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా ఖచ్చితంగా వాళ్ళకి ఆదుకొని ఎట్లాంటి విషయాలు లేకుండా చూసుకోవడానికి ఏర్పాటు చేస్తున్నాము. సో బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన ఆ పర్టికులర్ సూచనల్లో ఖచ్చితంగా పిల్లలు ఒక విద్య అని ఒక ఆయుధంగా తీసుకొని వాళ్ళు ముందుకు వస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్క సెక్టర్లో కూడా మనకి ఈ రోజు వరకు డిస్క్రిమినేట్ అయి ఉన్న, ఆ సబ్జెక్ట్ అయి ఉన్న అన్ని వర్గాలు అన్నీ కూడా ముందుకు వచ్చేసి ఒక ఈక్వాలిటీ, ఒక సోషల్ జస్టిస్ అందరికీ జరగడానికి ఏర్పాటు ఉంటుందని అందరూ నమ్ముతున్నాము. సో దానికి ఇక్కడ ఉంటున్న ప్రజలు, ప్రజాప్రతినిధులు, ఈ సంఘ నాయకులు అందరూ కూడా ఆయన ఇచ్చిన ఒక దారిలో వెళ్ళాలని అందరికీ కోరుతూ ఈ కార్యక్రమంకి వచ్చిన అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత, అపర మేధావి, ప్రపంచ మేధావి అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా మరి గౌరవ కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ మరి గార్లాండ్ చేస్తూ వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మరి SC ST BC minority సంఘ నాయకులు, అలాగనే పెద్దలు అందరూ కూడా మరి నా అధికారులు అందరి సమక్షంలో మరి ఘనంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటేనే అందరికీ గుర్తొచ్చేది బడుగు బలహీన వర్గాల వాళ్ళు. అంటే ఈ రోజున మనకు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు ఓటు హక్కు. ఓటు హక్కు అదివరకు మరి మనకి SC ST BC minority vote హక్కు అనే ఉండేది కాదు. మనమందరము కూడా దాదాపుగా 70% ఉండే ప్రజలకు ఓటు హక్కు లేకుండా చేసిన రోజు నుంచి ఈ రోజున మరి రాజ్యాధికారం చేతికి అందించే రోజుల వరకు కూడా మరి కల్పించారంటే అది అంబేద్కర్ గారి యొక్క పుణ్యమే. అయితే ఈ రోజు మనం వారికి ఎంతవరకు మరి గౌరవిస్తున్నామనే ఒక విషయాన్ని మనం అందరం కూడా ఆలోచించాల్సింది ఉంది. మనము చూసినట్లయితే మన లండన్ మ్యూజియంలో మరి బంగారు విగ్రహాన్ని ఇచ్చి అక్కడ వారిని గౌరవించడం జరుగుతుంది. అలాగనే మరి అమెరికన్ పార్లమెంట్లో కూడా వారి యొక్క విగ్రహాన్ని పెట్టి వారిని కూడా అక్కడ గౌరవించడం జరిగింది. కానీ మరి మన భారతదేశంలో ఇంకా మనము వెనకబడిన వర్గాల వాళ్ళు మాత్రమే మరి అంబేద్కర్ గారికి మరి గౌరవిస్తున్నాం తప్ప అన్ని వర్గాల ప్రజలు కూడా వారికి గౌరవించినప్పుడు మాత్రమే నిజమైన నివాళులు అర్పించడం అవుతుంది. ఈ రోజున మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి విజయవాడ నగరం పొడ్డున 125 అడుగుల ఎత్తైన మరి విగ్రహాన్ని కూడా స్థాపించి మరి వారికి వారి యొక్క ఆశయాలకి అలాగనే మనకందరికి అండగా ఉన్నాను అనడానికి ఆయన వారు చేసిన ఒక మంచి కార్యక్రమం ఒక నిదర్శనంగా ఉంటుంది. అంతేకాకుండా మనమందరము కూడా ఏదైతే బడుగు బలహీన వర్గాల యొక్క అభివృద్ధిని మనం కాంక్షిస్తామో అలాగనే మరి మన రాజ్యాంగం కల్పించిన హక్కులను కూడా పరిరక్షిస్తామో అప్పుడే మరి వారికి ఇచ్చిన నివాళులు నిజమే నివాళులు అని చెప్పి తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మరి మన గౌరవ సీఎం గారు కూడా ఈ రోజున SC ST BC మైనార్టీలకు కూడా పెద్దపీట వేస్తూ మరి రాజ్యాంగం కల్పించిన హక్కులను కూడా మనకి ఖచ్చితంగా యొక్క ఆంధ్ర రాష్ట్రంలో కూడా పూర్తి స్థాయిలో అమలవుతుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇలాగనే మరి భారతదేశం నుండి అందరూ కూడా చేసినట్లయితే మరి మనం వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా నడిచిన వాళ్ళు అవుతామని చెప్పి తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చి మరి పెద్దలకి నా ధన్యవాదాలు తెలియజేస్తాను.